ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని, బాబావారు వారందరికీ ఎల్లవేళలా తోడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారు మనకి అసలు లీలలు ఎందుకు చూపిస్తారు, బాబావారి లీలలు ఏంటి, ఎలా ఉంటాయి, అసలు ఒక్కొక్కసారి ఏమీ చూపించరు. ఎంత ప్రార్థించినా, ఎంత వేడుకొని, ఎంత అర్థించినా అసలు ఏమి ఉలుకు పలుకు అనేది లేకుండా ఉంటారు. అలా ఎందుకు జరుగుతూ ఉంటుంది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాము. మీలో ఎవరికైనా బాబావారి లీలలు ఏమైనా జరిగినాయా, అనుభూతులు కానీ లీలలు కానీ ఇలా అనిపించింది బాబావారు భలే ఆశ్చర్యకరంగా ఉంది అని అన్నట్టు అనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఏమన్నా అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా అనిపించాయి. ఆల్రెడీ అనుభూతులు మీకు చెప్తూనే ఉన్నాను. కానీ అసలు బాబావారు అలా ఎందుకు చేస్తారు, ఎందుకు ఆయన లీలలు అనేవి ముందు చూపిస్తారు, తర్వాత అసలు ఏమీ అంటే కామ్గా అసలు ఏమీ తెలియనట్టు, అంటే ఏమీ చూస్తున్నా అలా ఊరుకున్నట్టు కామ్గా ఎదురుగుండా ఉండి కూడా అన్నీ తెలుసు కూడా ఏమీ చెప్పటం లేదు, సమాధానం ఇవ్వటం లేదు, ఆయన నిర్ణయం తెలియచేయటం లేదు, అసలు ఏ పని జరగటం లేదు అని చెప్పని అన్నట్టు ఉంటారన్నమాట. అలా ఎందుకు ఉంటారు అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. బాబావారు లీలలు చూపిస్తారు. ఫస్ట్ అసలు బాబావారు ఎలా పరిచయం అవుతారు, మీకు ఎలా పరిచయం అయ్యారు గుర్తుందా? గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఎవరి ద్వారానో తెలుస్తుంది మనకి బాబావారి గురించి, అవునా? అంటే మనకి మనకి మామూలుగా ముందు అనిపిస్తుంది ఆయన కూడా అందరిలాగానే ఒక దేవుడు, ఒక భగవంతుడు అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. నలుగురితో నారాయణ అన్నట్లు ఇప్పుడు శివుడు, పార్వతి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి వీళ్ళందరూ ఎలాగో అలాగే కూడా బాబావారు ఒక దేవుడు అన్న ఫీలింగ్ అనేది అయితే మనకి ముందు మనకి ఉంటుంది స్టార్టింగ్లో. తర్వాత ఏమనిపిస్తుంది, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ మన బంధువుల ద్వారా కానీ ఏదో వాళ్ళకి అనుకున్న పని అయింది ఆయన్ని నమ్ముకోవడం వల్ల అన్న విషయం మనకి ఏదో రకంగా తెలుస్తుంది. మన చివన పడేస్తారు బాబావారే. ఎందుకంటే అప్పటి నుంచి ఆయన్ని కూడా మనం ప్రత్యేక దృష్టితో చూడాలనే ఉద్దేశంతో మనకి ఆయన ఆయనకి ఆయనకి సంబంధించి పూజలు, మంచి ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడము, మంచి దారి అనేది ఎప్పుడైతే మనకి మొదలవుతుందో అప్పుడు ఆయన మనకి పరిచయం అవ్వడం మొదలు పెడతారనమాట. ఎవరో ఒకరి ద్వారా ఇలాగా బాబా నమ్ముకోవడం వల్ల నాకు ఈ పని జరిగింది, ఇలా నమ్ముకున్నాను, ఇలా మొక్కుకున్నాను, నా పని వెంటనే అయిపోయింది, మొక్కు తీర్చేశాను అన్న మాట వార్త అనేది ఎవరో ఒకరి ద్వారా మన చెవిని వేస్తారు. అప్పుడు మన మనసులో అనిపిస్తుంది, అవును కదా, నిజంగానే ఇలా జరుగుంటుంది వాళ్ళకి, మనం కూడా నమ్ముకుందాము అన్న ఆలోచన మనలో రప్పిస్తారనమాట. తర్వాత నిదానంగా ఇలా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అలా చెప్తూ ఉండి బాబా బాబా అన్న మాట మనకి మనసులో పాతుకుపోతుంది అనమాట. అలాగే జరుగుతుంది మ్యాక్సిమం అందరికీ కూడా.
అలా అయిన తర్వాత కొన్నాటికి మనం కూడా ఏదో బాబా నిన్ను నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, నిన్ను వేడుకుంటున్నాను, నాకు ఈ పని చాలా ఇబ్బందిగా ఉందని మన యొక్క కష్టాన్ని చెప్పుకునేలాగా చేస్తారనమాట బాబావారు. నిదానంగా ఆయన దగ్గరికి వెళ్తాము. గురువారం అనేది ఒక ఫేవరెట్ లాగా మారుతుంది. బాబావారికి పూజ చేసుకోవడము, గుడికి వెళ్ళి రావడము, ఉంటే ఉపవాసం కూడా ఉండడం లాంటివి మొదలవుతాయి అన్నమాట నిదానంగా. అలా గుడికి వెళ్ళడము, గురువారం దీపారాధన చేసుకోవడము, గుడికి వెళ్ళడము, పూజ చేసుకోవడము, ఉపవాసం ఉండడము, చక్కగా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. నిదానంగా మన కోరిక ఆయన ముందు చెప్పుకుంటాము, అది అతి త్వరగా తీరిపోతుంది అనమాట. ఫస్ట్ కోరిక అనేది ఎవరికైనా బాబావారి దగ్గర ఖచ్చితంగా తీరిపోతుంది, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ తీరిపోతుంది. ఆ తర్వాత మనకి బాబావారి మీద నమ్మకం అనేది కలుగుతుందన్నమాట. అలా నమ్మకం కలిగి ఏదైనా సరే బాబావారికి చెప్పుకుంటూ ఉంటాము. కొన్ని జరుగుతాయి, తర్వాత కూడా జరుగుతూ ఉంటాయి, ఒకటో రెండో, అంటే మన కోరికలు చిన్న చిన్నగానే ఉంటాయి అన్నమాట. అప్పుడు అలా మనం అనుకున్నది జరగడము, మనకి ఎంత బాగుండటము, బాబా నా ఫేవరెట్ దేవుడు, నాకు చాలా ఇష్టము, బాబా అంటే నాకు చాలా ఇష్టము, my favourite, నా దేవుళ్ళలో ఫేవరెట్ బాబా, నాకు ఇష్టమైన కోరి ఇది అన్నట్టు నాకు ఇష్టమైన దేవుడు బాబా అనేది ప్రత్యేక లిస్ట్ అనేది మన మైండ్లో సపరేట్ అవుతుంది అనమాట. అప్పటి నుంచి మనం బాబా బాబా బాబా, ముందు ఎవరైనా సరే బాబా అనేది నలుగురు చెప్పుకునే విధంగా కొంచెం నా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ లాగా ఉంటుందన్నమాట, బాబా నాకు చాలా ఇష్టము అని. తర్వాత తర్వాత నిదానంగా ఆయన యొక్క లీల అనేది మనకి ఒకటిలా చూపిస్తారు, తర్వాత నమ్మకం కుదిరిస్తారు, ఇష్టం అనేది పెంచుతారు, ప్రేమ పెంచుతారు. ఇలా మొక్కులు అలా మొక్కుకోవడం, గుళ్ళకెళ్ళడం లాంటివి నిదానంగా చేస్తారనమాట మనకి ఆయన. తర్వాత ఇంకా మనం ఒకటి అర్ర కోరుకుంటూ ఉంటాము, అవి కూడా నిదానంగా తీరుతూ ఉంటాయి. కొంచెం ఆలస్యమైన టైం పట్టినా కొంచెం తీరుతూ ఉంటాయి. తర్వాత పూర్తిగా ఆయన్ని నమ్మిన తర్వాత, అంటే పూర్తిగా మనము ఇక మనకు బాబా ఉన్నారన్న ఉద్దేశం వచ్చిన తర్వాత ఆయన కామ్ అయిపోతారు. ఏ లీలలు చేయరు, ఏమీ ఉండదు. అసలు వింటున్నావా, ఉలుకు పలుకు లేకుండా ఉన్నావా అన్నట్టు సైలెంట్గా ఉంటారనమాట. ముందులో బాబా ఎలా ఉన్నారో ఇప్పుడు బాబా అలాగే ఉంటారు. కానీ మన ఆలోచనలో అసలు బాబా ఉన్నావా, ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నావు, నాకు ఈ కష్టం వచ్చింది, ఇప్పుడు చెప్పుకుంటున్నాను కదా, నువ్వెందుకు సైలెంట్గా ఉంటున్నావు, మాట్లాడవేంటి అన్న ఫీలింగ్ అయితే మనకు నిదానంగా మనసులో కలుగుతుందనమాట. అసలు ఏంటి బాబా నా మొర ఆలకించడం లేదు, నాకు బాధలు కష్టాలు ఎక్కువైపోతున్నాయి, ఏంటి బాబా ఎందుకు నన్ను పట్టించుకోవడం లేదు అని చెప్పి నిరాశ నిస్పృహ అనేది వస్తుంది. నిదానంగా అసలు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి అనేది వచ్చేస్తుంది. బాబా వారి మీద కొంచెం బాధ కలుగుతుంది, ఏడుపు వస్తుంది, కోపం వస్తుంది. అసలు ఎందుకు ఇంత నమ్ముకున్నాను నిన్ను, ఇన్నాళ్ళ నుంచి పూజ చేస్తున్నాను, నాకు అసలు ఏం ఎందుకు ఇలా జరుగుతుంది, నా కోరిక లేదా నా బాధ తీరడం లేదు, నాకు ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు, నన్ను ఆడుకుంటున్నావు, నిన్ను నమ్ముకున్నంత మాత్రాన ఇలా నన్ను చేస్తావా, నిజంగా నీ బిడ్డను ఏడిపిస్తున్నావా అన్న ఫీలింగ్ వచ్చేసి ఆయన అయితే మనం మొదలు పెట్టేస్తాం అనమాట నిందించడము. అలా జరుగుతుంది. అయినా కానీ ఆయన అలా కామ్గా చూస్తూనే ఉంటారనమాట, ఎలాంటి చలనం లేకుండా ఉంటారు. కానీ ఆయన ఎందుకు అలా చేస్తారు, తర్వాత ఎందుకు ఇలా చేయరు అంటే అక్కడ మనం ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలన్నమాట. ఒక ఉదాహరణకి మీకు చెప్పాలంటే స్కూల్కి వెళ్ళే పిల్లాడు మనం స్కూల్కి వెళ్ళకపోతే ఫస్ట్ డే ఏం చేస్తాము?
వాడికి ఇష్టమైన చాక్లెటో, బిస్కెటో, ఐస్ క్రీమో ఏదో ఒకటి కొనిస్తాము. వాడు స్కూల్కి వెళ్తాడు. ఇలా కొనిస్తే స్కూల్కి వెళ్తున్నాడు అనే ఉద్దేశంతో ముందులో రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, మకా మహా అయితే ఒక వారం రోజులు మనం అలా వాడికి కొనిస్తాము. వాడు ఇష్టంగా ఆ ఐస్ క్రీమ్ కోసమైనా సరే స్కూల్కి వెళ్తాడనమాట. ఐస్ క్రీమ్ కొనిస్తున్నారు నాకు అన్న ఇష్టంతో అయినా సరే స్కూల్కి వెళ్ళడం మొదలు పెడతాడు. అలా అలా వెళ్ళగా ప్రతిరోజు కొనిస్తామా? ఫస్ట్ స్టాండర్డ్, సెకండ్ స్టాండర్డ్ ఇలా క్లాసులు పెరిగే కొద్దీ కూడా కొనిస్తామా? కొనివ్వం కదా. అలవాటు అయిపోతుంది వాడికి స్కూల్కి వెళ్ళడం ఇక మన దినచర్య అన్నట్టుగా వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు కాబట్టి ఐస్ క్రీమ్ కొనడం అనేది మానేస్తాం. ఎప్పుడన్నా రేరుగా ఇంకా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా అకేషన్ అప్పుడు అయితే కొనిస్తూ ఉంటాం, కానీ డైలీ కొనం కదా. అలాగే మా బాబావారు కూడా మనకు అలాగే చేస్తారనమాట. ఫస్ట్ ఆయన వైపుకు తిప్పుకోవడానికి మనకి నమ్మకం, ప్రేమ, విశ్వాసం అనేది కలిగిస్తారు. ఆయన ఒకటి రెండు కోరికలు తీరుస్తారు. మన మనసులో ఆయనకి ఒక ప్రత్యేక స్థానం అనేది ఏర్పాటే ఏర్పడేలా ఆయన చేస్తారన్నమాట. అప్పటి వరకు ఇలా ఆయన మంచిగా చక్కగా అన్నీ జరిగేలాగా చూస్తారు. తర్వాత అయినా జరుగుతాయండి, కానీ జరగకుండా ఉండవు. కానీ సమయం పడుతుంది. అక్కడి నుంచి మొదలవుతుంది మన యొక్క కర్మలు, బాధలు అనేవి. అంటే ముందు కూడా ఉంటాయి, కాకపోతే ఏంటంటే అవి ఎప్పుడు జరగాలని ఉంటాయి. బాబావారు మనకి అప్పుడు పరిచయం అవ్వాలని ఉంటుంది కాబట్టి అలా జరుగుతుందన్నమాట. తర్వాత తర్వాత బాబావారు ఏం చేస్తారంటే కోరికలు తీరిస్తే మనకి భగవంతుడు గుర్తుండడు, మనం ఇంక విర్రవీగిపోతాం అన్నమాట. ఇంకా అద్దు అదుపు లేకుండా తయారైపోతాము. మన మనస్సు, బుద్ధి అనేవి అలా తయారైపోతాయని చెప్పేసి బాబావారి ఉద్దేశము. వా కష్టం తెలియాలి, విలువ తెలియాలి, ఏదైనా సరే కష్టపడి వస్తేనే నిలుస్తుంది అన్న విషయం మనకి అర్థం అవ్వాలి. అసలు నిజం నిజం అనేది తెలియాలి. అసలు ఏంటి, అసలు మనిషి ఏంటి, ఎన్ని జీవితం ఎలా ఉంటుంది, ఆధ్యాత్మికం అంటే ఏమిటి, భౌతికం అంటే ఏమిటి, ఎలా జీవించాలి, ఎలా జీవిస్తున్నాడు, అసలు మనిషి యొక్క బుద్ధులు గుణగణాలు ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నాయి, ఇవన్నీ నిదానంగా ఏదో రకంగా మనకు తెలియజేస్తారనమాట. అవి ఆచరించి మనం మార్చుకుంటే మనకి ఎంతో మేలు కలుగుతుంది. లేదు అని చెప్పని పక్కకు తోసేస్తే అలా మనం కష్టాలు బాధలు పడాల్సి ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ నిదానంగా బాబావారి యొక్క ప్రయాణంలో మనకి తెలియజేస్తారు బాబావారు. అది మనం గ్రహించాలి, గ్రహించి అది ఆచరించాలన్నమాట. అంతేగాని నేను కోరుకున్నాను, నా కోరికలు తీరటం లేదు, బాబా ఇన్నాళ్ళ నుంచి నమ్ముకున్నాను అనే ఉద్దేశం అయితే మనకు రాకూడదు. ఆయన ఏం చెప్తున్నారు, ఏం బోధిస్తున్నారు అనే విషయం మనం గ్రహించాలి. మన ఈ భౌతిక జీవితం జీవిస్తూ మన బాధ్యతలు నిర్వహిస్తూ ఆధ్యాత్మికం అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి. అందులో కూడా ప్రయాణం చేయాలి. అప్పుడు మన పాపకర్మలు అనేవి తీసేయడానికి బాబావారు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. అది మనం గ్రహించి మనం పాపం, పుణ్యం, మంచి చెడు, ఆ కర్మల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకుని నడిచినట్లయితే ముందులో చాక్లెట్ ఇచ్చినట్టుగానే మనకి ప్రతిరోజు చాక్లెట్ ఇచ్చిన రోజే అవుతుందన్నమాట. ఎందుకంటే మనం ఆయన బాట నడుస్తున్నాం కాబట్టి మన భారం అంతా ఆయనదే కాబట్టి మనకి ఎలాంటి కష్టం లేకుండా చూసుకునే బాధ్యత భారం కూడా ఆయనదే అవుతుంది. అప్పుడు అలాంటప్పుడు మనం ఇప్పుడు టీచర్ మాట వినేసి పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడంటే పిల్లాడి మాట చక్కగా వింటున్నాడు, చక్కగా చదువుతున్నాడు అని చెప్పి టీచర్కి ఆ పిల్లోడి మీద ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. అలాగే బాబావారు కూడా మనం ఆయన బాటలో నడుస్తుంటే మన బాధ్యత ఆయనే తీసుకుంటారు. మనము చెప్పిన మాట వినకుండా నాకే కావాలి అంటే స్కూల్లో టీచర్ ఊరుకుంటారా? నేను చెప్పింది చదవకుండా నేను ఇంటికి వెళ్ళిపోతాను, లేదంటే ఐస్ క్రీమే తింటాను అంటే ఊరుకోరు కదా, దండిస్తారు, కోప్పడతారు. అలాగే బాబావారు కూడా మనము ఎప్పుడైతే ఆయన మనకి మంచి మాటలు, మంచి దారి అనేది తెలియజేస్తున్నారో ఆ దోవలో నడవడం మన నడవడానికి మనం ప్రయత్నించాలి. అప్పుడు మన బాధ్యతలన్నీ ఆయనయే. ఇంకా మనకి ఎలాంటి బాధ, చీకు చింత లాంటివి ఏమీ ఉండమన్నమాట. అందుకే బాబావారు ముందులో బాగా లీలలు చూపించి తర్వాత లీలలు చూపించడం లేదు, సైలెంట్గా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఎంతమందికి అనిపించింది ఇలా ఒకసారి గుర్తు తెచ్చుకుని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే జరుగుతుంది అనమాట ఎవరికైనా సరే. మనిషి జీవితం అనేది ప్రశాంతంగా ఎప్పుడు సంతోషాలతోనే ఉండదు. ఒక సంతోషం ఉంటే ఒక బాధ వస్తుంది, ఒక బాధ వస్తే వెంటనే సంతోషం వస్తుంది. ఆటుపోట్లు ఎలా ఉంటాయో సుఖదుఖాలు అలాగే ఉంటాయి మనిషి జీవితంలో. ఎప్పుడు సుఖాలే ఉండాలంటే అవ్వదు కదా. అలాగే ఎప్పుడు బాబావారు మనకే మేలు చేయాలంటే అవ్వదు. ఎందుకంటే మనం తెలిసి తెలియక చేసుకున్న కర్మలు ఉంటాయి, వాటి ఫలితాలు ఉంటాయి. అవి కూడా తే తీపి మధ్యలో చేదులాగా అనుభవిస్తూ ఉండాలి. ఒక చేదు ఒక తీపిలాగా మనకు ఒక కష్టం ఒక సుఖం ఉంటుంది. ఆయన నమ్ముకుంటే ఆ చెడు యొక్క ఆ చేదు యొక్క భారం అనేది కూడా మనకి తగ్గుతుంది. కాస్త తీపి అందించే అవకాశం బాబావారు మనకి కలిగిస్తారనమాట. కాబట్టి మన సాయి బంధువులు ఎవరైనా సరే బాబావారు నాకేం చేయటం లేదు, నాకు అసలు ఏం జరగటం లేదు, ఎందుకు ఇలా ఉంటున్నారు అని చెప్పని బాధపడకండి. సమయం కోసం ఎదురు చూడండి, ఆయన మాటల్ని ఆచరించండి. అప్పుడు త్వర ఫలితం అనేది త్వరగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ ఈ వీడియోలోని మాటలు మీకు దగ్గరగా ఉన్నట్లయితే, మీకు ఏమన్నా ఇలాంటి అనుభూతి కలిగినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాము. వీడియోలో మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో బాబావారి మంచి సందేశంతో మళ్ళీ ఒక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.